ఆంధ్రప్రదేశ్ పర్యటన ఒక రౌండ్ పూర్తయ్యి రెండో రౌండ్ లో పట్టా ఉందన్నమాట నువ్వే కొనుక్కుంటున్నావు అబ్బే ఏం లేదు గురు నువ్వు సర్వీస్ లో చేరిన తర్వాత నీ అండర్ లో నేను హైదరాబాద్ నుండి బందర్ లో పడి తిరిగిన జిల్లా తిరగకుండా తిరిగి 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 హైదరాబాద్ చేరుకుంటున్నాం కదా దాని గురించి నవ్వు నవ్వుతావు ఎందుకు నవ్వు చిన్నప్పుడు ఎవడో ఒక చిన్నాసిన తీ చూసి లోక సంచారం అవుతాం అన్నాడు దాంతో నేను ఏ విమానం పైలట్ లో షిప్ కెప్టెన్ అవుతాననుకున్నాను కానీ ఇలా నీతో పాటు తిరుగుతూ రాష్ట్రం అంతా సర్వే చేస్తానుకోలేదు నిజంగానే ఏడ్చినట్టుంది డ్రెస్ కిందకు ముప్పై ఏళ్ళు వచ్చినా ఇంకా పెళ్లి కాలేదంటే తెలిసిన వాళ్ళందరూ నన్ను ఆర్ట్ అయిపోయామనుకుంటారు తెలుసా అయితే ఓ మంచి అమ్మాయిని చేసుకోవచ్చుగా చేసుకోవచ్చు ఎందుకు చేసుకోకూడదు కానీ అవకాశం ఇది ఫస్ట్ ఫస్ట్ బందర్ బస్ స్టాప్ లో అమ్మాయిని చూసి ముచ్చటపడి పేరు అడుగుదాం అనుకున్నా అడిగే లోపల ఆదిలాబాద్ ట్రాన్స్ఫర్ చేశారు అక్కడ ఇంకో సుందరి కనిపించింది పేరు అడిగా ఆ అమ్మాయి పెద విప్పే లోపల ప్రకాశం జిల్లా పంపించారు ఒంగోలు ఇంకో అమ్మాయి కనిపించింది పేరు చెప్పింది ట్రాఫిక్ లో వినబడలా వినబడలా అనే లోపు విజయవాడ తన్నారు ఇలా నిలకడ లేకుండా నీతో పాటు తిరుగుతూ ఉంటే మ్యారేజ్ బొంద ఇబ్బందిగా నాతో పాటు ఏడవడం ఎందుకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను హాయిగా పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వు అంటావు అంతేగా జీవితాంతం ఒంటరిగా అయినా గడిపేస్తాను కానీ మీ ఫ్రెండ్షిప్ మాత్రం దూరం చేసుకుని ఏసీపీ గారు ఇది కొంచెం ఓవర్ అయినట్టుంది ఓవర్ అయిందా ఐసి అయితే ఆపేస్తాను ఈ టిక్కెట్ ఎవరు బాబు బాబు కాదు పాప

టికెట్ ఇచ్చినప్పుడు రైలు ఎందుకు కాపును ఈ రైలు మా ఊళ్ళో ఆగాల్సిందే తీరాల్సింది అమ్మాయి ఆడపిల్లని ఊరుకుంటుంటే తగ ఇచ్చిపోతున్నావు ఇంకా ఎక్స్ట్రా చేసావంటే సికింద్రాబాద్ దాకా ఎక్సెస్ ఫైర్ రాసి ఫైల్ కూడా కట్టిస్తా జాగ్రత్త ఏంటమ్మా నేనేమన్నానని ఊరుకో తల్లి ఊరుకో ఊరుకో నువ్వేం ఏంటిది పుస్తే పుస్తా ఒక పుస్తంటే రెండు జీవితాల బంధం ఈ తాళి నా స్నేహితురాలు పెళ్లి ముడిపడి ఉంది నేను టైం కి భూదగిరి చేరకపోతే ఆ పెళ్లి ఆగిపోతుంది నేను తాళి తీసుకెళ్తున్నానంటే వాళ్ళది పేద కుటుంబమో ఆలోచించండి అది అసలే అభిమానం గల పిల్ల అలాంటి దాన్ని పెళ్లి ఆగిపోతే ఆత్మహత్య చేసుకుంటుంది ఆ పాప మీకు నాకు చుట్టుకుంటుంది అందుకే చెప్తున్నాను ఈ చైన్ లాగే ట్రైన్ ఆపండి లేదా అమ్మా ఆడా కాదు రంబమ్మ ఆ పోని రంబమ్మ ఆ చే ఉద్యోగం పోగొట్టుకునే దమ్ము నాకు లేదు కానీ తో మాట్లాడి మీ ఊళ్ళో ట్రైన్ స్లోగా వెళ్లేలా చేస్తాను రన్నింగ్ లో దిగలవా జాగ్రత్తగా దిగమ్మా దిగ్గానే నీ సోమ బుద్ధుందా రన్నింగ్ లో ట్రైన్ ఎగుతలవు పొరపాటున స్లిప్ అయితే ఏంటి గురు సహాయం చేస్తే సైరన్ లాగుతుంది నీకు అసలు బుద్ధిందా ఇక్కడ బండ అగదని తెలిసి ఆ తీసుకెడి కాళ్ళు గడ్డలు పట్టుకొని బతివిలాడి బండి స్లో చేసుకొని దిగితే నేను బండి శ్రమంత వృధా చేసి నన్ను మళ్ళీ లోపలికి లాగేసి రక్షించినట్టు పోజు కొట్టి పైన లెక్చర్లు ఇస్తావా కథ అడ్డం తిరిగింది ఇదిగో ఈ తాళి పొట్టు నా స్నేహితురాలి పెళ్లి టైం అందించడానికి రన్నింగ్ ట్రైన్ నుంచి దిగాను నన్ను మళ్ళీ ట్రైన్ లోకి లాగేసావు చూడు ఈ తాళి ముహూర్తానికి అందకపోయినా అక్కడ కట్టిన తోరణాలు ఎండిపోయినా వేసిన అపడాలు మెత్తబడిపోయినా సికింద్రాబాద్ స్టేషన్ లో దిగర వెంటనే మా బావ కబురు పెట్టి మీ సంగతి తిరుపతి చూపిస్తాడు గురు మనం హైదరాబాద్ చేరక ముందే ట్రాన్స్ఫర్ చేయించేలా ఉంది అమ్మా నీ బావ ఏమైనా రాజకీయ నాయకుడా కాదు స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ ఏసీపీ సూర్య సూర్య నీ ఏ చెవుడా కాస్త సౌండ్ ప్రాబ్లం తను వినుంటాడు ఇంతకీ నీకు తెలుసా తల్లి మెంటలా నువ్వేటైపోతే నాకేంటి ఇదిగో వచ్చేస్తున్నాను నువ్వేం చేస్తావో నాకు తెలీదు ముహూర్తం సరిగా పదిన్నరకి ఈలోగా ప్లాట్ఫామ్ లో పడిపోయిన నా సామాన్తో సహా నేను భువనగిరి పెళ్లి వారింట్లో ఉండాలి ఒకవేళ అలా జరగలేదనుకో చెప్పానుగా మా సూర్యం గురించి ఆ తర్వాత మీ ఇష్టం రాసిక్ పార్క్ లో చిన్న డైనోసార్ లాగా ఏంటా లుక్కు వెళ్ళి డిక్కిలో సామాన్ తీసుకురావాలేదు సారీనే అది సరిగాని అతను ఎవరి వీడా వాడ అసిస్టెంట్ మరి అతను వాడా మన బాడీ గార్డ్ అవును పెళ్ళికూతురేది లోపల మేకప్ అవుతుంది నీ మీద చాలా కోపంగా ఉంది కనీసం రెండు రోజుల ముందేనే వస్తామని ఎక్స్పెక్ట్ చేసింది దాని కోపం పోగొట్టడానికి నా దగ్గర ఓ మంత్రం ఉందిలే ఈ ప్రెజెంటేషన్ చూడగానే అది ఐస్ అయిపోతుంది దాని దగ్గరికి వెళ్దాం నమస్తే సార్ వెల్కమ్ సార్ మీకు వయసు కార్డు పంపించారు సార్ పర్సనల్ గా చెబుదామని ఫోన్ కూడా చేశాను మీకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిందని చెప్పారు అక్కడ హెడ్ క్వార్టర్స్ కూడా కార్డు పంపించాను మీకు అందుతుందో లేదో వస్తారు రారోనని నాకు టెన్షన్ ఫీల్ అయ్యాను సార్ నాకు ఇన్ఫర్మేషన్ అదండి అందుకే వచ్చాను చాలా సంతోషం సార్ మీరు రండి సార్ గోమతి ఏంటి అతను బాడీ గార్డ్ అను అంకు ఏమో అంత రెస్పెక్ట్ ఇచ్చాడు ఉండవే అసలే మతిపోయి నేను నడుస్తుంటేను పార్క్ లో పెద్ద డైనాసార్ మొహం పెట్టావు షాక్ అయ్యావా అప్పుడే ఏమైంది ఇంకా ముందుంది ఇదిగో నీ బ్యాగ్ ఇదిగో నీ పెట్ నీకెప్పుడు చెప్తుండేవాడిని మా పోలీసులో హీరో మా డిపార్ట్మెంట్ కి గర్వకారణం అని అంటే సూర్య అవునమ్మా భారీ సార్ నమస్తే మా అల్లుడు సార్ వాళ్ళ ఫాదర్ సార్ ఏసీపీ సూర్యం చాలా సార్ ఏదే రమ్మా ఇలా రా నిన్నే హలో పిలుస్తుంది నా క్లోజ్ ఫ్రెండ్ సార్ కేసీపీ సూర్య గారే బావకి మరదల్ని కొత్తగా పరిచయం మరదలా ఓహో ఇది పెళ్లి మండపం కాదు పెళ్లి కూతుళ్ళ ప్యాక్టర్ ఇండియాలో ఉండే పెళ్లి కూతురు అందరూ ఇక్కడే ఉన్నారు ఇక్కడే ఇప్పుడే ఏదో ఒక కంబైన్ సెటప్ చేసుకుంటారు లేత క్యాబేజీ లాంటి కాలేజీ పిల్లలు నన్ను చూసి నవ్విందంటే ఇక ప్రొసీడ్ అవడమే హలో ఎక్స్క్యూజ్ మీ నన్ను చూసి మీరు నవ్వారంటే డెఫినెట్ గా నేను మీకు నచ్చుండాలిఐ కరెక్ట్ ఇంకా ఎందుకు ఆలస్యం పదండి పార్క్ వెళ్దాం ఎందుకు ఎందుకేమిటి వద్దండి మా దశలే సాంప్రదాయమైన కుటుంబం మీరు నన్ను పార్క్ తీసుకువెళ్తారు అక్కడ ఉన్న లవ్జండల్ని చూసి మనం కూడా అలా మాట్లాడుకుందామని నా భుజం చేస్తారు ఆ తర్వాత నన్ను ఏ పొదల్లోకి తీసుకెళ్తారు అమ్మో అక్కడ ఏ తప్పు జరిగిపోతుంది వద్దండి మా దశలే సాంప్రదాయమైన కుటుంబం అయ్యయ్యో నేను అలాంటి వాడి కాదండి నేను మిమ్మల్ని ఏమీ చేయను పార్క్ మా అసలే సాంప్రదాయమైన కుటుంబం సినిమాకి వెళ్ళాక న్యూస్ అవగానే లైట్లు ఆపేస్తారు ఆ తర్వాత మీరు చిన్నగా నా భుజం మీద చేస్తారు ఆ చీకట్ లిఫ్ట్ లిఫ్ట్ కిస్ చేస్తారు ఆ తర్వాత ఏ తప్పో జరిగిపోతుంది అమ్మో వద్దండి మా అసలే సాంప్రదాయమైన కుటుంబం అయ్యో ఆ మాట కుస్తే మా కుటుంబంలో సాంప్రదాయమే తప్ప అసలు కుటుంబమే లేదండి నేను చాలా జంటుల ఎలిజిబుల్ బ్రహ్మచారిని నేను మిమ్మల్ని ఏం చెయ్యను మీ వొడ్డు మీద అసలు చేయమయ్యను ప్రో మిస్ ఆం నువ్వు ఏం చేయనప్పుడు నిత్య సినిమాకే పాకకి రావడం దేనికి రాంచ అమ్మో కుటుంబం అంటే అర్థం ఇదో కొంపదీసి ఎవరు చూడలేదు కదా నేను చూశాను కదా మరి చెప్పడానికి పట్టానా తల్లి నేను ఎవరికీ చెప్పను కానీ నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తావా ఏమిటి పెళ్ళైందా అయ్యింది కొడుకు పదేళ్ల కూతురు ఉండి ఉండుండేవారు మనం చెప్పినప్పుడు వారు పెళ్లి చేసుకుని ఉంటే ఎందుకు కొట్టావు ఆయనకి పెళ్ళైందని చెప్పి అనవసరంగా నన్ను టెన్షన్ పెట్టినందుకు ఆయనకి పెళ్ళైతే నీకెందుకమ్మా టెన్షన్ అందుకు ఎందుకే అలా ఉన్నావు కష్టాలు వచ్చేసి వచ్చేసింది ఈ నైట్కి రెస్ట్ తీసుకుని ఉదయాన్నే వెళితే బాగుండేది లేదండి రేపు మార్నింగ్ డ్యూటీలో జాయిన్ అవ్వాలి సార్ నేను మీకు చెప్పినంతటి వాణ్ణి కాదు కానీ మీరు వెళ్ళేది హైదరాబాద్ అక్కడ ధనరాజ్ గారు పరమ కిరాతకుడు మీరు వాడి విషయంలో కాస్త గా ఉండటం మంచిది సార్ ఐ విల్ టేక్ కేర్ ఆఫ్ మై సెల్ఫ్ ఎనీవే థ్యాంక్ యూ బాబాయ్ మంచిది సార్ ఎక్కువ వెళ్ళొస్తాం అంకుల్ అసలు ధనరాజ్ అంటే ఎవరు వాడు అంత డేంజరస్ పెలవనా మా నాన్న కండిషన్ చాలా సీరియస్ గా ఉందండి బతికే ఉన్నాడు బాబు అని నన్ను పిలవాడు చంపేశారు అదే నువ్వు నేను చంపితే ఎంక్వైరీలు కమిషన్లు ఐబీసీ సెక్షన్ లో వేటాడతారు బట్ వీళ్ళు ఫుల్ లైటింగ్ లో నీట్ గా డ్రెస్ అప్ అయి స్టెరిలైజర్ వెపన్స్ తో పండగలప్పుడు పెంచుకున్న వాడే పొట్టేలను కోసినట్టుగా లైసెన్స్ ప్రొఫెషనల్ కిల్లర్స్ ఊపిరి ఉన్నవాడిని మీకిస్తే ఊపిరి తీసి విసిరి పారేశారు ఇలా నమహన ఐ వాంట్ స్పేర్ ఎనిబడి హీ వాజ్ మై ఫాదర్ ఐఎమ్ ద జడ్జ్ ద ఓన్లీ జడ్జ్ హూ కెన్ డిసైడ్ దిస్ కేస్ ఈ ముద్దాయిలో బతికున్న వాడిని కోసి చంపినట్టుగా సాక్ష్యాధారాలతో రుజువైనందున మరణ శిక్ష విధించడమైనది మై జడ్జ్మెంట్ మై ఫాదర్ వాజ్ ఏ గ్రేట్ మ్యాన్ జస్ట్ వచ్చి మూడు వందల కోట్లకు అధిపతి అయ్యాడు ఐపీసీలో ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉంటే ఆయన మాకు ఐదు వందల పన్నెండవ సెక్షన్ నుండి నేర్పించాడు కంట్రోల్ దేవుడు లాంటి మనిషి ఆ దేవుడులోని ఐక్యమైపోయాడు అవును మహానుభావుడు ఆ మహానుభావుడు ఆత్మశాంతికి మరో రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం రేపు దీపావళి పండుగన్నా మహానుభావుడు పొత్తి మౌనం పాటించాలి కానీ మందులు కాల్చకూడదు నా దుఃఖం ఎవరికి సంతోషం కాకూడదు రేపు పండగ జరగకూడదు గొంపులు మునిగిపోయాయని ఫైరింగ్ ఆర్డర్స్ ఇవ్వమంటావయ్యా అదేంటి సార్ ఎంతో మంది అన్యాయంగా బలైపోతున్నారు సార్ ఎంతో ఆశనష్టం జరుగుతోంది ఇంతకంటే కారణం ఏం కావాలి సార్ అంతేనంటావా ఎంత మంది మావులు జనం చస్తే ఒక ఎస్ఐ చావుకు సమానం అవుతుంది ఇప్పుడు పెట్టొచ్చు కర్ఫ్యూ బషీర్బాగ్ ఏరియాలో గత రాత్రి జరిగిన గొడవల్లో ఒక ఎస్ఐతో పాటు ఇరవై మంది మరణించారు కొన్ని వందల మంది గాయపడ్డారు ఆస్తి నష్టం కోటి రూపాయల వరకు ఉండొచ్చని అంచనా గొడవలకు కారణం ఇంకా తెలియలేదు ముందు జాగ్రత్త చర్యగా దీపావళి పండుగ నాడు బషీర్బాగ్ ఏరియా మొత్తం కర్ఫ్యూ విధించడమైనది పోయావే అంటించు కాలికి బూటు ఒంటికి కాకి నడుముకి బెల్టు నెత్తిన సింహాలతో రొమ్ము విరుచుకు నిలబడేవాడెవడో తెలీదా పోలీస్ శవాన్ని తగలబెట్టాల్సింది ఊరి చివరనున్న శ్మశానంలో కానీ ఊరి మధ్యన కాదు ఆయన ఎవరో తెలుసా మాట్లాడుతున్నా తెలుసురా ఓ గూండా ఓ స్మగ్లర్ ఒకప్పుడు మత కల్లోలాలు సృష్టించి ఈ సిటీని శ్మశానంగా మార్చిన నంబర్ వన్ క్రిమినల్ ఇలాంటి ఓడతలపులకి భయపడే అయితే అసలు మీ ముందుకు వచ్చుండేవాణ్నే కాదు కాకీ బట్టలు కట్టి నీ ఇంట్లో పాకీ పని చేసే మా డిపార్ట్మెంట్ వాళ్ళ కోవలో నన్ను కలపకో ఐఎం ఏసీపీ సూర్య ఈ మూడు సింహాల వెనుకున్న నాలుగో సింహాన్ని మైండెడ్ అయినా ఎవడ్రా వీడు స్వతంత్ర సమర యోధురా లేక తామరపత్రం అందుకున్న దేశభక్తుడా ఊరిబచ్చిన తగలబెట్టడానికి పాకిస్తాన్ తో పోరాడి గుళ్లకు గుండెలిచ్చిన వీరులే కన్నవాళ్ల కట్టుకున్న వాళ్ల చూపులు కూడా దక్కకుండా మంచు కొండలో మిగిలిపోయి ఉమ్మడి సంస్కారాల్లో పోయారు వాళ్ళకన్నా గొప్పవాడా నీ బాబు గుండె మీద కాల్పించుకుని జాతికి ప్రాణాలిచ్చిన గాంధీ మహాత్ముని కూడా ఊరి చివరే సంస్కరించారా ఆఖరికి ఈ హైదరాబాద్ ని కట్టించిన హైదర్ ని కూడా ఊరి చివరే ఖననం చేశారా చూడు చచ్చిన వాడు ఎలాంటి వాడైనా శవాన్ని గౌరవించడం సంస్కారం కాబట్టి చెప్తున్నాను వెంటనే ఈ శవాన్ని కలిసి తీసేయండి సరిగ్గా మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను తీయకపోతే అందులో అనాథ ప్రేతంలో వెళ్ళి ఎలక్ట్రిక్ క్రిమేషన్లో బూడిదైపోతాడు గంగలో కలపడానికి అస్థికలు కూడా మిగలవు కమాన్ షూట్ ఆగిపోయావే నాకు చావంటే భయం లేదురా నీ అబ్బ మీద నీకు ప్రేమ ఉంటే నిజంగా నువ్వు వాడికే పుట్టుంటే షూట్ చేయి వాడితో పాటు అందరం పోదాం కమాన్ నువ్వు షూట్ చేస్తావా నన్ను వెలిగించమంటావా